సార్, మీ దారా సురేష్, ఇప్పుడు మీరు దారావారు వారసులేనా?
సురేష్. దారా నరసయ్య గారు మా తాతగారు.
మీ తాతగారు.
మా నాన్నగారి పేరు నరసయ్య గారు.
ఓకే
ముగ్గురు అన్నదమ్ములు, రాబోయి, రామారావు, సత్యనారాయణ.
ఓకే అండి. ఇప్పుడు ఈ గుడి మీ తాతగారు మీరే మీ మీరే మీ తాతగారు ఇచ్చారా?
మా తాతగారు స్థలం ఇచ్చారు.
స్థలం ఇచ్చారా?
స్థలం పద్దెనిమిది పదిహేను వందలు గజాలండి.
ఎన్ని సెంట్లు స్థలం? పదిహేను వందల గజాలు. మరి ఇప్పుడు ఈ మీ స్థలం మీరు ఫ్రీగా ఇచ్చారు, మరి కట్టడానికి ఎవరిది మీ దాంట్లో మీరు మీకు ఏమన్నా బాధ్యత ఉందా? మళ్ళీ
నాకేం లేదు, స్థలం ఇచ్చారు.
అటువంటి ఇది ఉందా?
ఏమీ లేదండి.
ఏమీ లేదు. ఇప్పుడు ఈ ఈ షాపులు మీ సొంత షాపులే.
ఇల్లు
మీకు మీకు ఇల్లు కానీ ఇవన్నీ కూడా మీకు గుడి వైపు నుంచి మీకు ఏమీ ఇవ్వలేదు.
మా సొంత జాగాలు ఇళ్ళ వరకు మా
మరి ఇప్పుడు ఒక అతనికి జాబ్ ఇచ్చా అంటున్నారు కదా, ఎందు ఎందుకు ఇచ్చారు జాబ్?
వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు,
వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు. మరి అదే విధంగా ఇంకా ముగ్గురికి ముగ్గురికి జాబు
వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చారండి.
వేరే వాళ్ళకి ఇచ్చారా? తర్వాత ఇప్పుడు మీరు ఈ గుడి మీద ఈ మధ్య పోరాటం చేస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. మీ వారసులు దేని మీద దేని గురించి మీరు పోరాటం చేస్తున్నారు?
నాకు రావాల్సిన హక్కులు ఏమి లేవండి. గుళ్ళో గోత్రనామాలు చదవటం కానీ, కళ్యాణం పేటల మీద కూర్చున్నప్పుడు మాకు విఐపి పాసులు రావట్లేదు. మాకు దర్శనానికి కూడా ఇబ్బందికరంగానే ఉంది. ప్లస్ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి కావాలి, పేటల మీద కూర్చోడానికి కూడా అవకాశం కావాలి.
మరి ఇప్పుడు ఇప్పుడు వరకు మీకు ఈ గుడి నుంచి ఎవరు కూడా మీకు ప్రయారిటీ ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు ప్రయారిటీ అసలు ఏమి
మిమ్మల్ని గుడి అని దాతలని కూడా మీకు గౌరవ గౌరవాలు ఇవ్వట్లేదు.
గౌరవం లేదు, ఏమీ లేదు సార్.
అందుకని మీరు ఈ రోజు ఈ గుడి అధిష్టానం మీద మీరు పోరాడుతున్నారు, పోట్లాడుతున్నారు.
అవునవును సార్,
ఓకే, ఇప్పుడు కొన్ని మాటలు అయినట్టుగా మరి వాదాపాదాలు వినిపిస్తున్నాయి. మరి మీరు గుడి చైర్మన్ కావాలనుకుంటున్నారా?
అనుకుంటున్నాను.
ఇంతకుముందు ఎవరు చేశారు గుడి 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 చైర్మన్?
వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు చూసారు. మా మా వాళ్ళు ఎవరు
వేరే వాళ్ళే చేశారు. కానీ ఈ గుడి కట్టిన దగ్గర నుంచి కూడా మీకు వశం అవుతే మీకు కావాల్సినటువంటి ఇవన్నీ కూడా మీకు వస్తాయని మీరు వచ్చేస్తాయని చెప్పేసి మీరు భావిస్తున్నారు, అంతే కదా?
ఆటోమేటిక్గా వచ్చారు. దాంట్లో వారే అన్ని పదవులు, అన్ని ఉద్యోగాలు అనుభవించారు. అన్ని అర్హతలు ఉన్న మాకు ఈసారి చైర్మన్ పదవి కావాలని ఆశ.
కళ్యాణ రోజు కూడా తరంబరాల బియ్యం కూడా కొంచెం ఇంటి ముందు పోవాలి.
ఇంకొకళ్ళు లేదు మమ్మల్ని కొంచెం తక్కువ అంచనా.
అదే కావాలి. ఏంటంటే పైన గుర్తింపు కావాలి. గుళ్ళోకి వెళ్ళినా కానీ కళ్యాణం రోజు పనులు కానీ నేను అలాంటివి వస్తుంది. కానీ ఏదైనా కానీ పాత్ర మా దగ్గర పాత్ర లేదు అంటారు. కానీ మీకు మీ దగ్గర పాత్ర అవ్వలేదు వాళ్ళు అడుగుతున్నారు. అప్పుడు ఏం చెప్పినా అర్థం కావట్లేదు. వాళ్ళు అడిగితే వాళ్ళ దగ్గర వాళ్ళు వెళ్ళమన్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు.
ఇప్పుడు దేవాలయానికి ఇప్పుడు దాకా పంపిస్తున్నాం కళ్యాణం సీజన్ నాన్నగారు గారు వారం కళ్యాణం అంటే కాసు కానీ ఎలా చేయలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమంటారు వాళ్ళు, కాసు మా ఇది అంటారు వాళ్ళు, అలా చేయలేదు. కొంతమంది ఏమంటారు, గుళ్ళోకి వెళ్తాం మేనమామ గారు ఏమంటారు, కళ్యాణం కట్టే పోయి గుళ్ళోకి అంటే కాసు అంటారు. అది మీకు కూడా మీ దగ్గర కాసు కాబట్టి వాళ్ళు మమ్మల్ని కొంచెం అంటారు. అలాంటి ఇంట్లో వెళ్ళడానికి అవకాశం ఉంది, మా అప్పుడు చేయలేదు.
అలా.